ఒక ఆయన అనుకుంటాడట, ఎవరు ఎలా ఉంటే, ఎవరు ఏమైపోతే నాకేంటి, ఎవరు ఎలా ఉంటే నాకేంటి, నేను బాగున్నాను లేదా, నేను క్షేమంగా ఉన్నాను లేదా, ముందు నేను నా గురించి ఆలోచించుకోవాలి, ఎవరి గురించి నాకెందుకు అని అనుకుంటాడట. అమ్మ మంచిదా తప్ప? మీరు మనసులో మార్కులు వేయండి. దీనికి 2 మార్కులు, దీనికి 3 మార్కులు. ఒక ఆయన ఏమనుకుంటున్నాడట, నేను ఏమైపోయినా పర్లేదు, నా పక్కోడు బాగుండాలి. వింటున్నారా? నేను ఏమైపోయినా పర్లేదు, నా పక్కోడు బాగుండాలి అని పక్కోడు గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారట. ఒక ఆయన ఏమనుకుంటున్నాడట, నా పక్కవారు బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటున్నారట. ఏది కరెక్ట్ అంటారు? ఏది కరెక్ట్ చెప్పండి? మనం ఒక్కడమే బాగుండడం కరెక్టా? మనం ఏమైపోయినా పర్లేదు, మన పక్కోడు బాగుంటే చాలురా అనుకోవడం కరెక్టా? మన పక్కోడు బాగుండి మనం కూడా బాగుంటే చాలురా అనుకోవడం కరెక్టా? ఏంటట? అందరూ బాగుండాలి, అందరితో పాటు మనము బాగుండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఎప్పుడు కూడా పక్కోడు ఏమైపోతే నాకేంటి అని మనం అనుకోకూడదండి. అక్కడే మొదలవుతుంది శాపం. పక్కోడు ఏమైపోతే మనకేంటి అని ఎప్పుడైతే మనం అనుకున్నామో ఏంటి, ఏదో ఒకరోజు ఆ పక్కవాడి లిస్టులోకి మనం వచ్చేస్తామన్నమాట. రెండవదిగా కొంతమంది వాళ్ళ జీవితం గురించి వారు ఆలోచించరు. వాళ్ళకి ప్రార్థన లేదు, వాక్యం లేదు, మందిరం లేదు, భక్తి లేదు, ఏమీ లేదు. కానీ అందరికీ నీతులు చెప్తారట. చెప్పండి చెప్పండి, ఏంటి? వాళ్ళు ప్రార్థన చేయరట, వాళ్ళు పాటలు పాడరట, వారు దేవుణ్ణి ఆరాధించరట, వాళ్ళకి ఏమీ తెలియదు. కానీ హే ప్రార్థన చేస్తున్నారా లేదా, హే మందిరానికి వెళ్ళు, హే ప్రార్థన చేయి, పాట పాడాలి. ఏంటిది? నీకు భక్తి లేదు, నీకు భయం లేదు, నీకు మందిరం లేదు, నీకు ప్రార్థన లేదు, నీ హృదయంలో వాక్యం లేదు. నీ పిల్లల మందిరానికి వెళ్ళి పరిచయం చేసేస్తారా? నీ పిల్లల మందిరానికి వెళ్ళి పాటలు పాడేస్తారా? నీ పిల్లల మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసేస్తారా? ఎక్కడవుతుందండి బాబు? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఏంటి, మనము భక్తిగా ఉండాలి, మనము భక్తి చెయ్యాలి, మనము ప్రార్థన చెయ్యాలి, మనము కన్నీరు కార్చాలి, మన పక్కవారికి కూడా మనము చెప్పాలి, పక్కవారి గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.